సొలొమోను వ్రాసిన పరమగీతములు నాలుగవ అధ్యాయము. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుగుగుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతముల మీద మేకల మందను పోలియున్నవి. నీ పలువరుస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నది. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి. నీ నోరు సుందరము. నీ ముసుగుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగుపడుచున్నవి. జయ సూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి డాలులను శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురములతోనూ నీ కందరము సమానము. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లయు తామరలో నీ మేయు కవలను పోలియున్నవి. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములను సామ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమియూ లేదు. ప్రాణేశ్వరి, లెబనోను విడిచి నాతో కూడా రమ్ము, లెబనోను విడిచి నాతో కూడా రమ్ము. ఆమాన పర్వతపు శిఖరము నుండి, శేనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాఘ్రములందు గుహలు గల కొండలపై నుండి నీవు కిందికి చూచెదవు. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి. ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి. నీ హారములలో ఒక దాని చేత నన్ను వశపరుచుకుంటివి. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము! ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంతో సంతోషకరము. నీవు పూసుకున్న పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరము. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనెయలొలుకుచున్నట్టున్నవి. నీ జిహ్వ క్రింద మధుక్షీరములు కలవు. నీ వస్త్రముల సువాసన లెబనోను సువాసన వలెనున్నది. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము. నా చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫల వృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసు వృక్షములు, జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును ఆగరు వృక్షములు, నానా విధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జల కూపము, లెబనోను పర్వత ప్రవాహము. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము. నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపజేయడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలముల నతడు భుజించునుగాక. ఆమేన్.